మల్కాజ్గిరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఈటల రాజేందర్ గారు నిన్న కీసర్లో మాట్లాడుతూ, గతంలో కేసీఆర్ గారు తురుంఖాన్ కేసీఆర్ గారు లక్ష రుణమాఫీ చేస్తానని చెప్పేసి రుణమాఫీ చేయలేదు, పిట్టల దొర రేవంత్ రెడ్డి రెండు లక్షలు రుణమాఫీ చేస్తాడని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నిన్న ఈటల రాజేందర్ గారు ప్రశ్నించడం జరిగింది. గత పిట్టల ద్వారా ముఖ్యమంత్రులు కావచ్చు, తురుంఖాన్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో మీరే ఏడు సంవత్సరాల కాలం పాటు అంటగాగిరు. అప్పుడు ఇచ్చినటువంటి లక్ష రుణమాఫీ చేయకపోవడానికి కారణం మీకు తెలుసు. మీరు ఆ మంత్రివర్గంలో కొనసాగిరు, యథేచ్ఛగా ఏడు సంవత్సరాల కాలం పాటు అనుభవించి ఆనాడు ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చింది మీరు. మీరు నెరవేర్చకుండా ఆ ప్రభుత్వంలో అంటగాగి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రజారంజక పాలన అందిస్తారని చెప్పేసి ప్రజలంతా చర్చించుకుంటా ఉంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మీద అర్థం పర్థం లేని ఆరోపణలు ఈటల రాజేందర్ గారు చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఎలక్షన్ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు. ఆ మాట కట్టుబడి ఉన్నామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పిర్రు. అదేకాక రుణమాఫీ ఏ విధంగా చేస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ప్రకటించింది. కాకపోతే పార్లమెంటరీ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు దాని గురించి ఏం మాట్లాడుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావిస్తా ఉంది. అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చింది, దాంతోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పేసి ఈటల రాజేందర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అమలే హామీలు ఇచ్చింది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ముప్పై కోట్ల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేసిరు. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా ఉంది. అదే కాకుండా ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు పెంచినాం. అదే కాకుండా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఆల్రెడీ ప్రభుత్వం ప్రారంభించింది. దానికి బడ్జెట్లో కూడా నిధులు కేటాయించుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు పోతా ఉంటే ఈటల రాజేందర్ ఓరలేక మా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మీద, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మీద అర్థం పర్థం ఆరోపణలు ఈటల రాజేందర్ గారు చేస్తా ఉన్నారు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వం మద్యం మీదనే జీతాలు ఇచ్చే పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది. ఏ విధంగా ఇచ్చిన గ్యారెంటీలు అమలు చేస్తారని చెప్పేసి ఈటల రాజేందర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని తాగుబోతుల తెలంగాణ చేసిందే కేసీఆర్ గారు. ఆ కేసీఆర్ గారు మంత్రివర్గంలో అంటగాగిందే మీరు. మరి అప్పుడు ఎందుకు ప్రశ్నించాల? తెలంగాణ రాష్ట్రంలో మద్యం ద్వారా ఆదాయం గత సమైక్య రాష్ట్రంలో ఎంత ఆదాయం వచ్చిందో అంత ఆదాయం వచ్చేటట్టు మీరే చేసిర్రు. తెలంగాణ రాష్ట్రం ఆనాడు మేము కాంగ్రెస్ పార్టీగా ఆనాడు మేమే మాట్లాడి తెలంగాణ దేంట్లో నెంబర్ వన్ ఉందంటే బార్లలో తెలంగాణ నెంబర్ వన్, బెల్ట్ షాపులలో నెంబర్ వన్, మద్యం ద్వారా ఆదాయం అర్జీదారులో తెలంగాణ నెంబర్ వన్ ఉంది. కేసీఆర్ గారు తెలంగాణ నాటి అభివృద్ధి చేయాలని చెప్పి మేము మాట్లాడితే ఈటెల రాజేందర్ గారి కాంగ్రెస్ పార్టీ మీద కౌంటర్ ఇచ్చిండు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సమైక్య రాష్ట్రంలో మోసం చేసింది, తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ పెద్ద ఎత్తున ఉద్ధరిస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుందని చెప్పేసి ఆనాడు ఈటెల రాజేందర్ గారు నోరు మూసుకొని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన తర్వాత మల్కాజిగిరి గురించి కానీ, అదే కాకుండా మల్కాజిగిరికి ఎన్నడూ రేవంత్ రెడ్డి గారు రాలేదు, ఆ అది ప్రశ్నించే గొంతుకని చెప్పేసి ప్రజలు ఓట్లేస్తే మల్కాజిగిరి రాలేదని చెప్తా ఉన్నాడు. ఈటెల రాజేందర్ గారు మల్కాజిగిరిలో ఉంటూ ఏనాడన్నా మల్కాజిగిరి సమస్యల మీద మాట్లాడిండా? మల్కాజిగిరిలో ఎదుర్కొన్న సమస్యల గురించి కానీ, మల్కాజిగిరి పార్లమెంట్ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఒక్క నియోజకవర్గం కూడా ఏనాడు ఈటెల రాజేందర్ రాకుండా ఈనాడు హుజురాబాద్ లో ఓడిపోయి కా మల్కాజిగిరి పార్లమెంట్కి వచ్చి పోటీ చేసి ఆ గెలవాలని ఒక దురుద్దేశంతో రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద అర్థం పర్థం ఆరోపణలు లేని చేస్తా ఉన్నాడు ఈటెల రాజేందర్ గారు. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ అసలు తెలంగాణకి ఏం చేసింది? ఫస్ట్ ఈటెల రాజేందర్ గారు మేము అడుగుతా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ ఏం చేసింది? విభజన హామీలు ఏమైనా నెరవేరినాయా? కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ వచ్చిందా? బయ్యారం స్టీల్ కంపెనీ వచ్చిందా? కనీసం తెలంగాణకు ఒక నవోదయ స్కూల్ అని ఇచ్చిందా భారతీయ జనతా పార్టీ? అదే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి విభజన హామీలు ఏమైనా నెరవేర్చిందా? అదే కాకుండా ఒక జాతీయ ప్రాజెక్ట్ అని ఇచ్చిందా? తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఏం చేసిందని చెప్పేసి ఈటెల రాజేందర్ గారు ఓట్లు అడుగుతారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మల్కాజిగిరి పార్లమెంట్కు ఈటెల రాజేందర్ గారు చేసినటువంటి త్యాగం ఏందో చెప్పాలా? అదే కాకుండా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి జాతీయ స్థాయిలో నూట యాభై ఆరు మెడికల్ కాలేజీలు వస్తే తెలంగాణకు ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వలే, ఒక నవోదయ స్కూల్ ఇవ్వలే, ఒక విభజన హామీలు నెరవేరలే. అదే కాకుండా ప్రత్యేక ప్యాకేజీని భారతీయ జనతా పార్టీ ప్రకటించలేదు. అదే కాకుండా ఎలక్షన్ల సందర్భంగా ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చి మాట తప్పింది భారతీయ జనతా పార్టీ. అదే కాకుండా బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి కల్లిబొల్లి మాటలు చెప్పి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఓట్లు తెప్పించుకొని ఓట్లు సీట్లు పెంచుకొని భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ నేతను ఒక ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని నియమించారంటే భారతీయ జనతా పార్టీ మాట ఇచ్చి మాట తప్పుతుందని చాలా స్పష్టం. దానికి ఈటెల రాజేందర్ గారు సమాధానం చెప్పాలా? ఆయనే మాట్లాడి ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తున్నారని చెప్పేసి ఇప్పుడు బీసీని బీజేపీ నేత చేయకుండా ఓసీని చేసినందుకు ఈటెల రాజేందర్ గారు ముదిగాలు బీసీ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతమైన ప్రజారాజ్యక పాలన అందిస్తా ఉంది. వంద రోజులలో ఈ దేశంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చినప్పుడు రెండు నెలల కాలం పాటు కేబినెట్ విస్తరణ చేయకుండా ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన అందించకుండా ఏ విధంగా టైం పాస్ చేసినా అందరూ చూసారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డిసెంబర్ మూడో తారీఖున రిజల్ట్ వస్తే ఏడో తారీఖున ప్రమాణ స్వీకారం చేసి తొంభై రోజులనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారెంటీలని అమలు చేసిందని చెప్పేసి ప్రజలంతా హర్షిస్తా ఉంటే ఈటెల రాజేందర్ ఓర్వలేక కాంగ్రెస్ పార్టీని ఇట్లాంటి విమర్శలు చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు పార్లమెంట్ స్థానాలు తక్కువ కూడా గెలవబోతా ఉంది. భారతీయ జనతా పార్టీ ఈటెల రాజేందర్ ఓడిపోతున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు.